మనము మనం వెనకున్న వ్యక్తుల్ని కోల్పోయినప్పుడు మనం కూడా బలహీనమైపోయి మన శరీరము క్షీణించిపోద్ది. ధైర్యం కోల్పోయినప్పుడు, బలహీనం అయిపోయినప్పుడు తప్పకుండా శరీరము క్షీణించిపోద్ది. బలం ఎప్పుడు మనం కోల్పోతామంటే ఒంట్లో ధైర్యం ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడే మనం మన రోగము మన పతనము స్టార్ట్ అయిపోద్ది.
కోల్పోతాం. అప్పుడే ఇంకా స్టార్ట్ అయిపోతుంది,
మన ధైర్యము కోల్పోయినప్పుడే.
కోల్పోతాం.
చదవండి ఆ మాట. ఒక వ్యక్తి 6 లక్షల పైచిలుకుని నడిపిస్తూ వచ్చాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించాలని ఒక ధ్యేయంతో ఆ వ్యక్తి నడిపిస్తూ నడిపిస్తూ నడిపిస్తుంటే సడన్ గా ఉన్నట్టుండి నడిపించే వ్యక్తి చనిపోయాడు. ఏమైందండి?
చనిపోయాడు.
నడిపించే వ్యక్తి 6 లక్షల పైచిలుకు కాల్బలగాన్ని నడిపించే వ్యక్తి సడన్ గా ఓ చోట రాగానే చనిపోయాడు. చనిపోయంగానే ఇక ఎవరు ఉన్నారు? తన దగ్గర పరిచర్య చేసే పరిచారకుడు ఉన్నాడు.
ఉన్నాడు.
ఎవరు ఆయన దగ్గర పరిచర్య చేసేదంటే నూను కుమారుడైన యెహోషువ మోషే దగ్గర పరిచర్య చేస్తా ఉన్నాడండి. మోషే నడిపిస్తూ నడిపిస్తూ ఆ అరణ్యంలోనే చనిపోయాడు. ఇక చూడండి, ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళంటే అంతలోనే పూలు చల్లుతారు, అంతలోనే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు ఎలాంటి వాళ్ళంటే అండి, అంతలోనే పూలు చల్లుతారా, అంతలోనే రాళ్ళు విసురుతారు. మనుషుల స్వభావం అది.
అవును
నీ స్థితిగతులన్నీ బాగున్నావు అనుకో, నీ స్థితిగతులన్నీ బాగుండి నీకు అసలు ఎదురే లేదనుకో, నీ మీద ఇంకా పూలు చల్లుతూ ఉంటారు. గొప్పోడయ్యా ఆయన, మామూలుడు కాదు, తెలివైనోడయ్యా ఆయన, ఈయన అబ్బో చాలా మేధావయ్యా, ఈయన అసలుకి బాగా సంపాదిస్తాడయ్యా అని ఇక పూలు పొగడతలతోటి పూల వర్షాల్ని కులిపిస్తారు.
అవును, తెలివైన
అదే నీ స్థితిగతి ఏదైనా బాగలేదనుకో, ఇక రాళ్ళ వర్షం.
బాగలేదు ఇంకా చూడరు.
ఈడా అబ్బో ఈడు ఒళ్ళంతా ఇష్టమేనయ్యా, ఈడి దగ్గర కాత్తి లేదయ్యా, ఈడు మిడియాల దుంపయ్యా, ఈడు ఎవడిని కూడా లెక్క చేసిన వాడు కాదయ్యా, అందుకేనయ్యా ఈడు బతికెట తెల్లారింది, ఈడు కావాలా అట్టే కావాలా, ఈడికి అట్టే కావాలా.
మెడివేళ మెడివేళ లెక్క చేయడు. తెల్లారింది
చూడండి, మనుషులు ఎలాంటి వాళ్ళంటే అన్ని బాగుంటేనేమో పూలు చల్లుతారు.
పొగుడుతారు,
అదే నీ స్థితిగతులు మారిపోయినాయి అనుకోండి, నీ మీదే రాళ్ళు ఇసురుతారు.
విసురుతారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు అలాంటి వాళ్ళు.
కన్న బిడ్డలు
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ 6 లక్షల కాల్బలగాన్ని నడిపించేటువంటి దైవజనుడు మోషే అరణ్యములో రాలిపోయిన తర్వాత ఆయన పరిచారకుడైన నూను కుమారుడైన యెహోషువ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. అలాంటి మనుషులు నడిపించాలంటే సామాన్యమైన విషయం అండి. దానికి ధైర్యము కావాలా, దానికి శక్తి కావాలా, దానికి బలము కావాలా. కానీ అప్పటి వరకు ఆయన వెనకే ఉండి చక్కగా పరిచర్య చేసుకుంటా ఆయన ఉన్నాడనే ధైర్యంతో నడిపించబడుతున్నటువంటి ఈ వ్యక్తి సడన్ గా భయపడిపోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి యెహోషువ గ్రంథము. భయపడిపోతున్నాడండి, భయపడిపోతున్నాడు. ఇక నేనేం చేయాలి, నాకు దిక్కుదోచని స్థితి, వీళ్ళని నడిపించాలంటే సామాన్యమైన విషయం కాదు. మా పెద్ద ఆయన మీదకే పలుమార్లు రాళ్ళు తీసుకొని వచ్చారు. మా పెద్ద ఆయన మీదకే పలుమార్లు అనేక విధాలుగా దూషించి శపించి రాళ్ళు తీసుకొని కొట్టాలని వచ్చారు. అలాంటి ప్రజలు ఇక నేను నడిపించాలంటే నా శక్తి సరిపోదని భయపడుతుంటే యెహోషువ గ్రంథము, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకి ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇజ్రాయేలుకి ఇచ్చున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యములో ఈ లెబనోను మొదలుకొని మహానది అయిన ఎఫ్రటీస్ నది వరకు, హిత్తీయుల దేశం అంతయు పడమట మహాసముద్రం వరకు మీకు సరిహద్దు. హల్లెలూయా. నిజమే, ఇంతది ఇస్తానన్నావు గాని, ఇంతగా ఆశీర్వదిస్తావు, మేము అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని మాకు ఇస్తానన్నావు కానీ ఈ ప్రజలు నడిపించేదానికి నా శక్తి లేదే, నాకు బలము లేదే. వీళ్ళన్నీ బాగుంటేనేమో అక్కడ ఆహారం ఉండి అక్కడ సమృద్ధి అయిన నీళ్లుంటేనేమో మా నాయకుడు మంచివాడు అంటారు, మా యెహోషువ గొప్పవాడు అంటారు. ఏ మాత్రం అక్కడ ఆహారం లేకపోయినా నీళ్లు లేకపోయినా మమ్మల్ని అరణ్యములో చంపటానికి తెచ్చావా అని తిరగబడే ప్రజలు వారు, వారిని నడిపించటానికి నా శక్తి చాలదే అని హృదయంలో కలవర పడిపోతున్నాడండి యెహోషువ. కంగారు పడిపోతున్నాడు, భయపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు. దాన్ని దేవుడు గ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు గ్రహించాడు. నీ బలము కోల్పోయింది అనుకుంటున్నావా? మోషే లేని మాత్రాన నీ బలము కోల్పోయావు అనుకుంటున్నావా? నీ ధైర్యము కోల్పోయావు అనుకుంటున్నావా? లేదు, లేదు.
నేను నిన్ను నడిపిస్తానని దేవుడు మళ్ళా ఏమంటున్నాడో చూడండి. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును ఎదుట నిలవలేకుండాను నేను మోషేకు తోడయున్నట్లు నీకును తోడయుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఆమేన్. అయితే ఆ తర్వాత వచనం చూడండి. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహు ధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చెయ్యవలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక నువ్వు ఏడవద్దు, మోషే వెళ్ళిపోయాడే అని నువ్వు ఏడవద్దు, భయపడొద్దు, ధైర్యం విడవద్దు. మోషే పోయినా నేను నీకు తోడై ఉంటా. అయితే నువ్వు చేయవలసిన పని ఏంది? ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవాలి. అప్పుడు నీ బలము క్షీణించిపోదు, అప్పుడు నీ ధైర్యము కోల్పోదు. నువ్వు ఎప్పుడైతే ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుస్తావో అప్పుడు నీ ధైర్యాన్ని కోల్పోవు, అప్పుడు నీ బలాన్ని కోల్పోవని దేవుడే స్వయానా యెహోషువతో చెప్తున్నాడు. ఈ రోజు నా దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట ఇదే. నీ వెనకున్నటువంటి నీ బలాన్ని కోల్పోయావని నువ్వు అధైర్యపడొద్దు, దిగులు పడొద్దు. దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట దీన్ని, ఈ ధర్మశాస్త్రాన్ని ఎప్పుడైతే నీ విడిచిపెడతావో అప్పుడు నీ ధైర్యం కోల్పోతుంది, అప్పుడు నీ బలము కోల్పోతుంది. దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు భయపడొద్దని దేవుడు చెప్తున్నాడండి. నువ్వు దిగులు పడొద్దు, జడియొద్దు, ధైర్యము విడవద్దు. నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు ఎక్కడైతే వెళ్ళాలనుకుంటున్నావో ఆ స్థలానికి, ఆ దేశానికి నీ ద్వారా ఈ ప్రజలందరినీ నేను నడిపిస్తానంటున్నాడు. ఆమేన్. నేను ఒక్కదానే కాదు, నీ ద్వారా ఉన్న వాళ్ళందరినీ కూడా నా దేవుడు ఆ ప్రదేశానికి నడిపించును గాక. ఆమేన్. ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ పరలోక పట్టణానికి ప్రభు మనల్ని నడిపించును గాక. ఆయనే మనలకు తోడయుండి నడిపించును గాక. మోషేకు తోడయున్నట్లు మనకు దేవుడు తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. నిబ్బరమును ధైర్యమును దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. మన బ్రతుకు దినములన్నిటి ఏ మనుషుడు మన ఎదుట నిలవలేకుండా మన దేవుడు చేయును గాక. ఆమేన్, ఆమేన్. మన బలం ఎప్పుడు కోల్పోతామండి? ఒకటి శరీరంలో రోగం వచ్చినప్పుడు, రెండు మన వెనక్కున్నటువంటి వ్యక్తులని కోల్పోయినప్పుడు మన బలాన్ని మనము కోల్పోతాం. కానీ దేవుడు మన బలాన్ని తిరిగి మనకు దేవుడు దయచేయవాడు. ఆమేన్. శరీరంలో రోగం వచ్చినా, వెనకున్న వ్యక్తులు కోల్పోయినా తిరిగి నా దేవుడు మరలా నీకు ఏం చేస్తాడు? బలాన్ని చేకూర్చి నిన్ను నడిపిస్తాడు. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వెట్ట ఒంటరి దానివి, నువ్వెట్ట ఒంటరి వాడివండి, నువ్వెట్ట ఒంటరి దానివి, నువ్వెట్ట ఒంటరి వాడివి. దేవుడు నీ తోడున్నాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు భలే చక్కగా మాట్లాడతాడు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది మన కన్నులకి ఆశ్చర్యం. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మాట 1000 ఏనుగుల బలం.
అవును.
అవునంటారా కాదా?
అవును నాయన.
అవునంటారా కాదా?
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మాట 1000 ఏనుగుల కంటే కూడా, అంతకంటే కూడా బలమైనది.
బలమైనది.
దేవుడు మాట్లాడుతుంటే మనలో ఆ యొక్క శక్తి, ఆ యొక్క బలము ఎనలేనిది అది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నేను ప్రతి వారము కూడా మీకు సందేశాన్ని ఇవ్వాలి. నేను సందేశం ఇవ్వాలంటే నా స్వతహాగా ఇస్తే అది చెల్లుబాటు కాదు, లేదా అప్పటికప్పుడు అనుకోని ఇస్తే అది కూడా అది చెల్లుబాటు కాదు.
కాదు.
కానీ దేవుడే తన ప్రజలకి ఏ వాక్కులు కావాలని తన దాసుడు నోట ఉంచి సిద్ధపరిచి ఆ మాటలో ఆయన ఆయన ప్రజలకి బోధిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
సమయం అయిపోయింది, మరి ముగించామా? ఇంకొక మాట ఉంది.
చెప్పయ్యా, చెప్పయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పయ్యా అంటే మరి అక్కడెవరు చెబుతారు? రెండవ ఆరాధన ఉందిగా.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అసలే మొదటి ఆరాధనకి కొంతమంది రాలేదంటే అక్కడికి వచ్చే అవకాశం ఉంది. మరలా అక్కడికి మేము వచ్చామన్నయ్య, మీరు ఎవరు లేరు, మేము వెళ్ళిపోయామంటారు కూడా వాళ్ళు. మొట్టమొదటిగా మన శరీరంలో బలహీనత ఏర్పడ్డప్పుడు మన బలాన్ని మనం కోల్పోతాం. కానీ తిరిగి దేవుడే మనకు ఆ బలాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
రెండవది, మనల్ని నడిపించే వ్యక్తులు, మనకు బలముగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి వ్యక్తులు కోల్పోయినప్పుడు మన బలాన్ని కోల్పోయి మనం ఆధారపడిపోయి కృంగిపోతాం. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనకేమవుతాడండి? ధైర్యాన్ని ఇచ్చి, నిబ్బరాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తాడు.
ధైర్యం ఇస్తాడు.
ఆమేన్.
ఆమేన్.